ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇంకా మనం సైన్యం అభివృద్ధి కోసం ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యంలో రెండు మాటలు జ్ఞాపకం చేస్తాను. చదవబడినటువంటి వాక్య భాగంలో మొదటి దిన వృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయంలో ఇక్కడ ఏడవ వచనంలో మాట, ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని అప్పగించెను. దావీదు గురించి మనకు తెలిసింది. ఈ దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, దేవునిని ప్రేమించిన వాడు. దేవుని ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని ప్రేమించటంలో ఆయన మించిన వారు ఎవరిని కూడా చూడలేరు. అలాంటి దావీదు ఆసాపు అనే ఆయనకు తెలియజేస్తూ ఈ మాటలు అంటున్నాడు, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇంకో మాటలు చెప్పాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనం బ్రతికింది, మనం బ్రతుకుతుంది, మనం దేవునికి కృతజ్ఞత తెలియజేయటం, దేవునికి వందనాలు తెలియజేయటం, దేవునికి స్తోత్రాలు తెలియజేయటం. ఈ రోజు మనం అందరం కూడా చేరి నూట ముప్పై సంవత్సరాలుగా ఈ మహారక్షణ సైన్యాన్ని మీరు బలంగా నిలబెట్టి ఇంకా అనేక రీతులుగా వర్ధన చేస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా. దేవునికి కృతజ్ఞత. మనం ఎవరైనా మనకు మేలు చేస్తే, లేకపోతే ప్రతి విషయంలో కూడా మనం ఇంగ్లీష్లో thank you అంటాం, వందనాలు అని చెప్తాం. లేక ఎవరైనా సేవకులు కనపడడానికి ఎవరైనా వందనాలు చెప్తాం. అది కృతజ్ఞత. మనం ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా కృతజ్ఞత చెల్లించే వారంగా ఉంటాం. ఇక్కడ మనమందరం కూడా చాలాసార్లు మీరు వినే ఉంటాం, చాలా ప్రసంగాలు వినే ఉంటారు. అయినప్పటికీ ఉదయకాలంలో మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎప్పుడు కూడా మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి, దేవుని స్తుతించే వారంగా ఉండాలి. దేవునికి హృదయపూర్వక దేవా, ఈ యొక్క మహారక్షణ సైన్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఈ సైన్యం ద్వారా అనేక మంది రక్షించబడ్డాం, అనేక మంది బలపరచబడుతున్నాం. ఈ సైన్యం ద్వారా అనేక మంది ప్రభువుని ఎరుగినటువంటి వారు కూడా ప్రభువును ఎరుగుతున్నారు. కాబట్టి అనేక విషయాలు ఉన్నాయి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. అంతేకాదు, అసలు ఏ విషయం కారణం లేకపోయినా కూడా దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. బైబిల్ అంటాడు, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. స్తుతి కీర్తన ముప్పై మూడులో అంటున్నాడు, స్తుతి చేయుట, thank you చెప్తాం, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. ప్రభువునందు ప్రియులారా, మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తుతి చేసేవారంగా, కృతజ్ఞతలు తెలియజేసేవారంగా, మనకి మేలు జరిగినా జరగకపోయినా, కొన్నిసార్లు ఈ శరీరంలో ఉన్నప్పుడు రకరకాల శ్రమలు అనుభవించాలి, బలహీనతలు అనుభవించాలి, అనుకోని విపత్తులు అనుభవించాలి.
ఎన్ని జరిగినా కూడా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మన దేవుడు. రెండవ మాట ఏమంటున్నాడంటే, ఆయన నామమును ప్రకటన చేయుడి. మనం దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభువుని ఎరిగిన తర్వాత మనం యేసు ప్రభువుని ఇతరులకు పరిచయం చేయాలి. అదే ఈ అబ్దుల్ అజీజ్ అమీనాబాయి చేసినటువంటి పని. వారు యేసు ప్రభువుని తెలుసుకున్నారు, వారు రక్షించబడ్డారు, పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టారు. అంతటితో ఆగల, నేను తెలుసుకున్నాను కాబట్టి తెలియని వారికి చెప్పాలి. నేనే రక్షణ సైన్యంకి వెళ్ళి ఉద్యోగస్తుడిగా వెళ్ళి ఉద్యోగస్తుడిగానే చేయాలని అనుకోలే. ఆ తర్వాత ఆయన ఉద్యోగులు, కానీ దేవుని చెప్పాలి. ఆ తర్వాత రక్షణ సైన్యం అనేటువంటి ఈ సంస్థను ఆయన ఏర్పరచుకుని ఈ సైన్యంలో తరబీతును పొంది ఈ సైన్యంలో నుండి ఆయన పరిచర్య చేశాడు. దేవుణ్ణి ప్రకటన చేయటం ఒకటి, మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, అంతే. రెండవది ప్రకటన చేయటం. ఇది కేవలం దైవ సేవకులమైన మా బాధ్యతే కాదు. యేసు ప్రభువుని గురించి చెప్పటం మా బాధ్యతే కాదు. మీకు జీతాలు ఇస్తున్నారు, లేకపోతే మిమ్మల్ని అపాయింట్ చేశారు, మిమ్మల్ని నాయకులుగా మీరు సేవకులుగా ఉన్నారు కాబట్టి ఇది మీ పని అనుకోవటానికి లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే రక్షించబడిన ప్రతి ఒక్కరి పని ఇతరులకు ప్రకటన చేయటం. ఈ నూట ముప్పై సంవత్సరాల సందర్భంగా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, నీకు చదువున్నా లేకపోయినా, నువ్వు చిన్నపిల్లలైనా, యవనస్తులైనా, వృద్ధులైనా, పెద్దలైనా దేవుని మాటల్ని ఇతరులకు చెప్పండి. ప్రత్యేకంగా ఈ రోజున మీకు ఒక చిన్న సవాల్ ఇస్తున్నాను. ఈ రోజున ఈ పెద్ద మహా కొల్లిపర పట్టణం ఉంది. మీ రోజు ఈ సాయంత్రం రాత్రి వరకు మీరు అనేక మందిని కలుసుకుంటూ ఉండొచ్చు, మాట్లాడుతూ ఉండొచ్చు. మీ పక్కింటి వాళ్ళు, లేకపోతే మరో పొరుగు వారు, లేకపోతే బజార్కి వెళ్తున్నప్పుడు, మార్కెట్కి వెళ్తున్నప్పుడు, లేకపోతే తెనాలి వెళ్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్తున్నా, లేకపోతే ఎంతో మంది కలుస్తారు. రెండు మాటలు యేసయ్య గురించి చెప్పండి, రెండు మాటలు యేసయ్య గురించి చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఈ రోజున వాడుకోవాలని ఆశిస్తున్నాను. ప్రకటన చేయటం ఇదే మన బాధ్యత. ఇది కేవలం సేవకుల పనే కాదు. మన యేసు ప్రభువుని తెలియని వారికి, నీకు ఇంకా దేవుని వాక్యం తెలుసుంటే వాక్యం చెప్పండి, లేకపోతే దేవుని మాటలు చెప్పండి. దేవుడిని అడగండి, దేవా నేను మీ మాటలు ఇతరులకు చెప్పాలి, ఎలా చెప్పాలో నాకు జ్ఞానం ఇవ్వండి, ఏం చెప్పాలో నాకు మీరు నా మాటలు నాకు అనుగ్రహించండి. లేకపోతే ఒక పాట పాడండి, లేకపోతే మీ సాక్ష్యం చెప్పండి, లేకపోతే ఒక బైబిల్ తీసుకుని చదవండి, ఒక మాట చదవండి, లేకపోతే బైబిల్ కరపత్రాలు ఏదన్నా ఉంటే అది ఇతరులకు ఎవరికైనా ఇవ్వండి. ఇది మతం ప్రచారం చేయటం కాదు. కానీ అబ్దుల్ అజీజ్ గారు ఆ రోజుల్లో వీధుల్లో తిరిగి చెప్పులు లేకుండా, అంతేకాదు బూత్ చక్కర్ గారు, మన ఆ రోజులు మిషనరీ, అంతేకాదు ఇప్పటికి కూడా అనేక మంది దైవ సేవకులు వారు బయటికి చెప్పుకోరు. కొన్నిసార్లు మేము అందరం తెల్ల తెల్లగా కనపడుతున్నాం, మా దుస్తులు అవన్నీ కూడా సైన్య విధానం కనుక మేము ఇలా ఉన్నాం. కానీ లోపల ఎలా ఉందో మీకు తెలియదు. చిరిగిపోయిన పని ఉందేమో, చిరిగిపోయిన సాక్సులు వేసుకున్నామేమో, లేకపోతే మా ఇంట్లో ఎలాంటి శ్రమలు అనుభవిస్తున్నాము, బలహీనతల్లో ఉన్నాము, సైన్య ఉద్దేశం కాబట్టి, సైన్య విధానాలు కాబట్టి ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఎన్నో శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ మా బిడ్డల కష్టాలు ఉన్నాయి. వీటన్నీ ఉన్నప్పటికీ యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభువు గురించి రక్షించబడ్డాం కనుక యేసు ప్రభువు గురించి చెప్పాలని తపనతో సైన్యంలో ఫుల్ టైం సేవకులుగా ఉన్నాం. కేవలం మేము మాత్రమే కాదు, మీరు కూడా అనేక మంది సువార్త ప్రకటిస్తున్నారు. మరి ఈ సంఘంలో, ఈ కొల్లిపర సంఘం ఇంకా బలంగా ఉండాలంటే, ఇంకా మీరు మీ మీ పెద్ద గుడిని బట్టి, మీ గుడి నిండా వచ్చే జనాన్ని బట్టి సంతోషించబాకండి, అంతటితో తృప్తి పడబాకండి. ఇంకా ప్రభువుని ఎరగని వారు ఎంతో మంది ఉన్నారు. ఆ సవాల్ని మీ సేవకులకు ఇస్తున్నాను, మీకు ఇస్తున్నాను. ఇంకా అనేక గ్రామాలు ఉన్నాయి యేసు ప్రభుని ఎరగని గ్రామాలు. మా వారికి వద్దాం గిరిగీసుకుని మా సంఘము, మా ప్రజలు, మా రక్షణ సైన్యమే అనేటువంటిది ఉంటే ఈ రోజున నూట ముప్పై సంవత్సరాల సైన్యం ఉండేది కాదు. మనం బయటికి వెళ్ళాలి. అదే విలియం బూత్ గారు అంటారు, go for the world, go for souls. మనం బయటికి వెళ్ళాలి. సంఘాలు స్థాపించమని నేను ఇప్పుడు అడగట్లేదు, కానీ ప్రజలను రక్షించాలి, అదే మన బాధ్యత. ఈ గ్రామంలో కూడా ఇంకా చాలా మంది యేసు ప్రభుని ఎరగని వారు ఉన్నారు. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రణాళికలు వేయండి. యేసు ప్రభుని ఎరగని వారిని ఏ విధంగా ప్రభువుని తెలుసుకునేటట్లుగా చేయాలో. మత ప్రచారం కాదు, లేకపోతే ఆ విధంగా కాకుండా యేసు ప్రభు నామాన్ని ప్రకటన చేసేవారుగా మనం అందరం కూడా ఉందాం. అప్పుడే ఈ నూట ముప్పై సంవత్సరాల రక్షణ సైన్య వచ్చిన దానికి విలువ ఉంటుంది. ఇంకా నూట ముప్పై సంవత్సరాలు అంతకంటే ఇంకా ఇంకా దేవుని రాకడ ఇంకా ఆలస్యమైతే ఆయన రాకడ వచ్చే వరకు కూడా ఈ సైన్యం ఇంకా అభివృద్ధి చెందాలని ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించి దేవుని మాటలను ఇతరులకు పంచుకునేటువంటి వారినిగా మనం చేయనుగాక. దేవుడు కొల్లిపర సంఘాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
దేవుడు మహారక్షణ సైన్యం మన ఇండియా సెంట్రల్ టెరిటరీని దీవించునుగాక.